హలో నమస్తే దోస్తులు, ఈరోజు రాముల వారిని అక్కడ అయోధ్యలో పెట్టిరు కదా. ఆ సందర్భంగా ప్రతి ఇంటికి అక్షంతలు వచ్చినాయి కదా. సాయంత్రం పూట ఐదు దీపాలు వెలిగించుకొని ఆ అక్షంతలు వేసుకోవాలని అన్నారు కదా. అందుకని ఇగో దేవుని దగ్గర రెండు దీపాలు ముట్టించినాము. ఇంకా ప్లస్ మళ్ళీ తులసమ్మ కాడ ఒక దీపము, ఇగో పెద్ద దర్వాజా కాడ, అంటే మనకు ఒకటే దర్వాజా ఉంది, ఈడ రెండు దీపాలు ముట్టించినాము. ఇగో ఇప్పుడు రాముల వారి అక్షంతలు వేసుకొని గుడికి పోదాం. ఇక్కడ మనకు వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. ఇదివరకు ఒకసారి మన చూసిర్రు మీరు ఆ వీడియో కూడా, మన ఛానల్లో ఉంది అది. అక్షంతలు వేసుకొని పోదాం. దా అతనా దా నాని, అద్దు నువ్వు అద్దు. ఇగో ఇవి ఎట్లా వేసుకుందో మాకు తెలియదు, మాకు తోచిన ప్రకారంగా మేము వేసుకుంటున్నాం. ఇగో ఫస్ట్ అయితే కొన్ని ఇగో మాకు గ్లాసులు ఉన్నాయి, నేను కొన్ని వేసుకుంటున్నాను ఫస్ట్. మేమైతే వేసుకున్నాం, మాకు తెలిసినంత వరకు అయితే మేము ఇట్లా వేసుకున్నాం. మొక్కు దేవుని మొక్కు నాన్న. టెంపుల్కి పోయేద్దాం ఇక. మీరు ఎవరు ఎవరు ఎట్లా వేసుకున్నారు అన్నది ఒకసారి కామెంట్లలో చెప్పుర్రి. పోదాం టెంపుల్కి. కింద అట్లా దులిపేయద్దు, దులిపేయద్దు. దీపారాధన చేస్తుర్రు ఇక్కడ కూడా. ఇగో
గ్రౌండ్లోకి రాగలరు. భక్తులంతా కూడా దయచేసి గ్రౌండ్లోకి రాగలరు.
గుడి నుంచి ఇప్పుడు వచ్చినాం ఇంటికి. కొబ్బరికాయ.
తీసుకో.
ఇంకో మీకే. మీ అందుకు నేను తింటున్నా. గత కొబ్బరికాయ.
నా
గుళ్ళె ధూమ్ ధామ్ పాటలు పెట్టి రబ్బా తలగా జిమ్ జిమ్ అన్నది. చిన్న చిన్న క్లిప్స్ తీసినాం. అది ఎట్టుందన్న చూసి ఒకసారి కామెంట్ చేయరు. ఎప్పుడైతే ఉంటున్నాం. ఇది చిన్న వీడియో తీసిన.